వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనం చెప్పిన విధంగానే ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్రలో వర్షాలు పెరగబోతున్నాయి, రాయలసీమలో వర్షాలు తగ్గబోతున్నాయి. ఒకసారి వివరాలు ఏంటో ఈ వీడియోలో అయితే చూద్దాం. ముఖ్యంగా గత వారం రోజులుగా మనం రైతులకి కానీ ప్రజలకు కానీ చెప్తూనే వస్తున్నాం. ఆ విధంగానే అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ముఖ్యంగా ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మధ్యలో ముఖ్యంగా చాలా చోట్ల వర్షాలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలు రైతులు దానికి అనుకూలంగా పూర్తిగా కూడా ఏర్పాట్లు అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం చల్లటి వాతావరణం ఉంటుంది, అలాగే వర్షాల జోరైతే ఉత్తరాంధ్రలో పెరగబోతుంది. ఇక ముఖ్యంగా ఒకసారి జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఏ విధంగా పడే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఒకటి మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. పూర్తిగా చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత, పిడుగుల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ సమయంలో ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక కృష్ణా జిల్లా కానీ ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఈ అల్పపీడనం ప్రభావంతో ఇరవై ఐదో తారీఖు నుండి ముప్పై ఒకటి మధ్యలో ఉండే అవకాశం ఉంది. కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజులు చల్లటి వాతావరణం అయితే ఈ జిల్లాలో మనం చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత ఎక్కువగా ఉంటుంది, పిడుగుల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అలాగే చల్లటి వాతావరణం ఎక్కువగా ఈ సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. కొంచెం సేపు చిరుజల్లులు పడుతూ ఉంటాయి. అలాగే ఒకటి రెండు సమయంలో భారీ వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఈ జిల్లాలో అయితే ఉంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, కడప, అనంతపురం ఈ జిల్లాల్లో ఈ అల్పపీడనం ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. కానీ కొన్ని చోట్ల చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. తేలికపాటి తుప్పర్లు పడే ఛాన్స్ ఉంది. అంత భారీ వర్షం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండకపోవచ్చు. మ్యాక్సిమం అయితే రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో ఈ అల్పపీడనం ప్రభావం అయితే చాలా తక్కువగా ఉంటుంది. కానీ చల్లటి వాతావరణం కొన్ని ప్రదేశాల్లో ఎక్కడో ఒక చోట మోస్తరు వర్షం పడే అవకాశం అయితే ఉంది. కానీ ఎఫెక్ట్ మాత్రం చాలా చాలా తక్కువగా ఉంటుంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే మధ్యాంధ్ర జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు, చాలా చోట్ల ఉరుములు పిడుగులు ఉండే అవకాశం ఉంది. దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి చిరు జల్లులు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మాత్రం ఏదైనా వర్షాలు పడితే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో అయితే పడవచ్చు. కానీ మ్యాక్సిమం అయితే తక్కువ వర్షాలు అయితే రాయలసీమలో రానున్న రోజుల్లో చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో వర్షాలు జోరు పెరగబోతుంది, రాయలసీమలో వర్షాలు జోరు తగ్గబోతుంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్రకి ఎక్కువగా వర్షాలు తక్కువగా ఉన్న ఉత్తరాంధ్రలో కొంచెం వర్షాలు అయితే పుంజుకోబోతున్నాయి రానున్న రోజుల్లో. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షం చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లా, అలాగే వీటితో పాటుగా హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షం ఇరవై ఐదో తారీఖు నుండి ముప్పై ఒకటి మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. కానీ కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ఎక్కువ పిడుగులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటే చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, అలాగే నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో ప్రస్తుతం ఉన్న ట్రాక్ ప్రకారం చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే అక్కడక్కడ మాత్రమే చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మోస్తరు నుండి భారీ వర్షాలు ఉమ్మడి ఆదిలాబాద్, అలాగే కరీంనగర్, వరంగల్, ఖమ్మం, వీటితో పాటుగా హైదరాబాద్, నల్గొండలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ యొక్క క్లియర్ కట్ వెదర్ అప్డేట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అల్పపీడనం ప్రభావంతో అని. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంచెం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల ఉరుములు, పిడుగులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే రానున్న రోజుల్లో ఉంది. అలాగే రానున్న నాలుగైదు రోజులు కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటే దాన్ని రెగ్యులర్గా మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ప్రస్తుతానికి మాత్రం దీంట్లో అల్పపీడనం యొక్క ట్రాక్ని అయితే మీకైతే వివరించడం జరిగింది. ఈ అల్పపీడనం ఒడిశాలోని భువనేశ్వర్, బరంపురం, అలాగే బాలాసోర్ ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. Thank you అండి.